ప్రముఖ నటి tamannaah bhatia ఇటీవలే బాహుబలి ది బిగినింగ్ చిత్రంలో తన పాత్రలో అవంతికగా సంబంధించిన ఒక వివాదాస్పద సన్నివేశంపై ఎట్టకేలకు స్పందించింది. రెండు వేల పదిహేనులో విడుదలైన ప్రభాస్ తమన్నా భాటియా సినిమాలో బాహుబలి ది బిగినింగ్ సినిమాలోని ఆ సన్నివేశంలో శివుడు అవంతిక దుస్తులను తీసివేసి ఆమెకు సహాయమైన మేకప్ వేసి ఆమెలోని అసలైన స్త్రీతత్వాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తాడు. ఈ సన్నివేశంపై అవంతిక రేప్ అనే శీర్షికతో ఒక కథనం కూడా ప్రచురితమైంది. తీవ్ర చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలోనే ఆమె ఇప్పుడు బహిరంగంగా తన అభిప్రాయాలను పంచుకున్నారు. ఓ ఇంటర్వ్యూలో తమన్నా కీలక విషయాలను వెల్లడించారు. బాహుబలి సినిమాలోని ఆ వివాదాస్పద సన్నివేశం గురించి tamannaah bhatia మాట్లాడుతూ, జనాలు మిమ్మల్ని నిద్రించలేనప్పుడు వారు ఒక టెక్నిక్ ఉపయోగిస్తారు. అది సిగ్గు, అపరాధ భావం. ఎందుకంటే మీరు ఏది చేసినా సిగ్గుపడేలా చేస్తారు. అలా చేయగలిగితేనే మిమ్మల్ని నియంత్రించగలుగుతారు అని పేర్కొన్నారు. తమన్నా ఈ విషయంపై మరింత లోతుగా మాట్లాడుతూ, ఏ విషయం అయితే స్వచ్ఛమైనదో పవిత్రమైనదో దానినే మనం అత్యంత చెడు దృష్టితో చూస్తాం. tamannaah bhatia చివరగా మాట్లాడుతూ, ఇప్పుడు ఇది వారి దృష్టికోణం, వారు ప్రతిదాన్ని అలాగే చూస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ విషయాలను తమదైన రీతిలో అర్థం చేసుకుంటారు. మీరు ఏదైనా చూపించినా, మీరు ప్రపంచంలో అత్యంత పవిత్రమైన విషయాన్ని చూపించినా సరే, శృంగారం ఒక చెడు విషయమే లేదా శరీరంలో చెడు విషయాలను ఎవరైనా భావిస్తే వారికి అదే కనిపిస్తుంది. ఎందుకంటే అది వారి దృష్టికోణం, వారి ఆలోచన ఒక సినిమా మేకప్ మీద ఆధారపడి ఉంటుందని, మేకర్ కూడా అలాగా అందంగా చూపించగలుగుతున్నారని అంటుంది. కానీ మీకు ఏదైనా వేరేది కనిపిస్తే అది మీ ఆలోచన అని సమాజంలో శృంగారం, శరీరాల పట్ల ఉన్న సంకుచిత దృక్పథాన్ని విమర్శించారు. కళలు, దర్శకులు, విజన్, వ్యక్తిత్వాలు, వ్యక్తిగత నమ్మకాలతో తీర్పు చెప్పడం సరికాదని ఆమె అభిప్రాయపడ్డారు.